బాబాయ్, ఏం చేయడానికి వచ్చారు ఈడ?
ప్రస్తుతానికి నూజెండ్ల మండలంలో ఉన్నటువంటి తెల్లపాడు, ఇంకొక కంబం పాలేm మధ్య ఉన్నటువంటి ల్యాండ్లో ప్రస్తుతానికి ఫినోలెక్స్ కంపెనీ తరపున మనం ఈ పైపులు మొత్తం ఇన్స్టాల్ చేయడానికి వచ్చాము. మేము రావడానికి కారణం మెయిన్ వెంకటరత్నం. వెంకటరత్నం వచ్చేసి డ్రిప్ ఇరిగేషన్లో ఈ డ్రిప్లో మంచి నైపుణ్యం గల మనిషి అనమాట. వినుకొండ నియోజకవర్గం అనేక ప్రాంతాల్లో మనోడే చేసేది. అయితే మనోడి తరపున వర్క్ చేయడానికి మేము ప్రస్తుతానికి వచ్చాము. చూశారు కదా, మనోళ్ళు పైపు ముక్కలకు వస్తున్నారు. నేను ప్రస్తుతానికి కోసిన పైపులకి టేకప్లు ఇన్స్టాల్ చేస్తున్నా. ఈ మొత్తం అయిపోయిన తర్వాత ఇక పైపులు మొత్తం ల్యాండ్లో వేసి భూమిలో వేసి ఇక వరుసన ఈ ప్రస్తుతానికి ఎర్రచందనం సాగు చేస్తున్నారు రైతులు ఇల్లు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మరి ఇన్ని ఎకరాల్లో ఎర్రచందనం సాగు చేయటం అంటే మరి వాళ్ళు ఎంత కష్టపడితే ఈ స్థాయికి వచ్చారనేది మనం గమనించాలి. మనం కూడా వ్యర్థం గడపకుండా
కొంచెం
కష్టపడి మంచిగా రాణించి సమాజంలో ఒక గుర్తింపు పొంది మంచిగా రాణించాలని, సమాజానికి ఆదర్శంగా ఉండాలని కోరుకుంటున్నా. అయితే నేను ఒకటి చెప్తున్నా, దేశానికి వెన్నెముక కార్మికుడు. ఈ కార్మికుడు అనేవాళ్ళు లేకపోతే ఫ్యాక్టరీ లేదు, బస్సులు లేదు, రైల్వే లేదు, వ్యవసాయం లేదు.
అదేంది రైతులు అంటారే దేశానికి వెన్నెముక, నువ్వేంది కార్మికుడు అని చెప్తున్నావు?
రైతులు అనుకుంటారు వాళ్ళు వెన్నెముక మేమని. కార్మికుల జాతిలో ఉన్నా కాబట్టి నేను కార్మికుడే దేశానికి వెన్నెముక. వీడు లేకపోతే వ్యవసాయం లేదు, రైల్వే లేదు, విమానయానం లేదు, ఆర్టీసీ లేదు, ఫ్యాక్టరీలు లేవు. అసలు ప్రతి ఒక్కడికి అయిపోయింది అది. అయితే నాకైతే చాలా సంతోషంగా ఉంది చిన్న. నేనే వీడియో తీసుకోవటం, నేనే కెమెరా పట్టుకోవటం కాకుండా మేము చేస్తుంటే పని మా పని కూడా గుర్తించి మీరు వీడియో తీస్తున్నారంటే, మీ విలువైన సమయాన్ని కేటాయిస్తున్నారంటే మీరందరూ కూడా మరి అభివృద్ధి కావాలని నేను మనసారా కోరుకుంటున్నా. అయితే నాది ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, విశ్వనాథుడు శ్రీనివాస్ అని. దాన్ని మరి మీరంతా సబ్స్క్రైబ్ చేస్తారని, షేర్ చేస్తారని, మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనసారా కోరుకుంటున్నా.
ఓకే.
ఓకే ఓకే, సంతోషం చిన్న.